Hi hello welcome to our YouTube channel villagekingdoms. నేను మీ Paparao with my friend Kasim. So ఈరోజు అయితే మా ఊర్లో చింత చెట్టుకి చింతకాయలు వేయడానికి వచ్చాము. ఒకసారి అన్న చూడండి, చెట్టు మీద ఇప్పుడే చెట్టు ఎక్కాడు.
కోతి అంటున్నాడు.
ఇదిగో చూడండి, ఇప్పుడే చెట్టు ఎక్కాడు, కాయలు మొత్తం కోస్తుండే చెట్టువి.
ఎవరు?
నువ్వేనన్నా? నీ గురించే చదువుతున్నానన్నా. చింత చెట్టుకి చింతకాయలు వస్తున్నారు, ఒకసారి చూడండి చెట్టుకి ఎంత దగ్గరలో కాయలు ఉన్నాయో. నాది కాయ, అరే ఎండిపోయింది రే ఇది. కాయ చూడండి మొత్తం పండిపోయింది.
ఆల్రెడీ కోసా కోసారంటారు ఆల్రెడీ కోసారంట. ఇది ఇక్కడ ఉన్నది, ఇది ఇది ఆ పచ్చిగానే ఉన్నాయి బాబాయ్, చూడటానికి అంతే ఉన్నాయి
కాయ డిఫరెంట్గా ఉంది చూడు, సన్నకాయ కాకపోతే.
చూడటానికి.
ఒకసారి చెట్టు మొదలు చూడండి ఎంతలా ఉందో. దాదాపు ఈ చెట్టుకి వచ్చేసి కొన్ని వందల సంవత్సరాలు ఉంటుందన్నమాట. కాయల కోసం ఎంత తిప్పలు పడుతుంది చూడండి, ఎంత పైకి ఎక్కాడు అన్న. ఒకసారి హాయ్ చెప్పు.
ఒకడే చెట్టు పైకి ఎక్కినాడు, హాయ్ బాయ్ చెప్పంట.
భయపడుతుండు చెట్టు ఆడ ఇరిగి పడిద్దని. అన్న జాగ్రత్త, మన వల్ల అయితే కాదండి, మనం చిన్న చెట్లు ఎక్కలేము, ఏ చెట్టు ఎక్కలేము.
గురుగారు వచ్చారు.
మా వాడైతే మునగ చెట్లు ఎక్కిస్తాడు అనమాట, ఆడు ఎక్కుతుడు కూడా.
గురువు గారు వచ్చారు, మంత్రాలు అయితే చెట్టు పైకి ఎక్కాడు.
బోని అయింది అబ్బాయి.
నెయ్యి మరి
ఇవన్నీ చింతకాయల కోసం వచ్చిన తిప్పలు అన్నమాట. సరే చూడండి కాయ ఎంతలా ఉందో, బాగా పండింది కాయ. దోరకాయలు ఉంటుంది చూడు మామ. అన్న చూడండి చెట్టు మీద కాయలు మొత్తం కొత్తుండు, మన వల్ల అయితే కాదనమాట ఆ రకంగా వేయటం. అన్న ఎప్పుడు నేర్చుకున్నావు అన్న నువ్వు చింత చెట్లు ఎక్కడం?
గత పది సంవత్సరాలు కట్టావా?
అన్న అంటుండు ఇప్పుడే గత పది సంవత్సరాల నుంచి చింత చెట్లు ఎక్కడమే అంటే ఆయన పని, ఇంక వేరే పని లేదన్నాడు.
గోడలు ఎక్కడం కూడా నేర్చుకున్నారు పనులు.
చూసారా అప్పుడు నా కొమ్మకున్న కాయలు మొత్తం కోసిండు. అన్న పక్కన ఉంది కాయ చూ చూడన్న, పక్కన ఇంకో కొమ్మ ఉంది పండిపోయిన కాయల, చింతపండు పనికొస్తాయి అన్న. ఇప్పుడు చూడండి అన్న అయితే చింతకాయలు కోస్తున్నా కానీ మేము తినే పనిలో ఉన్నామన్నమాట. మొత్తం పండుకాయలు. ఇది నాకు ఉంటుంది మా పని. మామా ఇప్పుడు దాకా ఎన్ని నువ్వు చింతకాయలు?
ఏరియా ఒక అర కేజీ పైన,
అరకేజీ కాయలు.
అర కేజీ కాయలు.
చూడండి అన్ని పచ్చికాయలు, ఇందులో కనీసం ఒక్క పండుకాయ కూడా లేదు. అబ్బా దొరికిందండి పండుకాయ. చూడండి కాయ ఎట్టుందో. ఇది దోర చింతకాయ అంటారు, మీరు చూసే ఉంటారు కదా. ఒకసారి కాయ చూడండి. ఇది వచ్చేసి పచ్చికాయకి బాగా పండుకాయకి మధ్యలో ఉంటుంది అన్నమాట ఈ కాయ, దోర చింతకాయ అంటాము. చూడండి తొక్క తీయగల ఎట్ట వెళ్ళిపోయిందో.
ఇదిగో ఈ కాయలు పక్కేస్తావు.
కాయ చూడండి ఎట్టుందో, దోరకాయ అనమాట,
ఈ కాయలు అయితే ఎక్కడి నుంచి పక్కేస్తావు?
దోర చింతకాయ ఇది. అంటే పచ్చికాయకి బాగా పండు చింతపండుకి మధ్యలో ఉంటుంది కాయ అనేది, మధ్యలో దోరకాయ అంటారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి ఇది. సరే ఇది చూడండి
అదేలే నువ్వు ఎక్కువ ఉంటావు కానీ
పుల్లగుంది. మామా పుల్ల చింతకాయ తింటవా?
పళ్ళు పులిసినీరా.
మా వాడికి ఆల్రెడీ తిని తిని పళ్ళు మొత్తం ములిసినాయి అంట. మీకు కావాలా చింతకాయ? తింటరా? అయితే మీ దగ్గరలో చెట్టుకెళ్ళి కోసుకొని తినిపోండి.
యాందిరా తినేది జలుబు చేయదు.
చెయ్యదుగా, జలుబు చేయదు.
అత్తగారింటికి పోతే చింతకాయ పచ్చడి వేయలే మొన్న జలుబు చేసింది చిన్నమాకయ్యా.
వాళ్ళ అత్తగారింటికి పోతాడంట, వాళ్ళ అత్తవాడు చింతకాయ పచ్చడి వేసి పెట్టిందంట. ఏమావా
అవునరా, మన పండగ మెత్తగారింటికి వచ్చి పెట్టారు కాదా చింతకాయ పచ్చడి, దాన్ని తిని జలుబు చేయలే.
ఒకసారి ఈ చింత చెట్టు చూడండి ఎంత పెద్దగుందో. చెట్లు కూడా చాలా పెద్దవి మొత్తం కూడా.
కాదు, ఏజ్ ఎక్కువ, దాదాపు ఒక చెట్టుకు వచ్చేసి నూట యాభై రెండు వందల సంవత్సరాలు ఉంటుంది ఏజ్ వచ్చేసి.
మా ఊరు చూడండి, చెట్టు కింద ఒక కొమ్మ ఉంది, దాని మీద కూర్చొని అదేదో సింహాసనం లాగా ఫీల్ అవుతుండు. ఈడు ఈడు వేసాలు
బాహుబలి బాహుబలిలో రాజసింహం లాంటిది అనమాట ఇది. ఊపిరి కూడా బాగుంది బాబాయ్.
కట్టప్ప ఎవర్రా?
ఇదిగో కాయ అంటే ఇది, అక్కడే ఉంది కాయ అంటే ఇది. అవును,
అబ్బా కాయ చూడండి ఎంత ఉందో చింతకాయ. ఏది మా ఒకసారి ఆ చింతకాయ చూపించు.
ఇదిగో
చూడండి అసలు ఎంత పొడుగుందో, దాదాపు ఇది ఆరు అంగుళాలు ఉంటుంది. ఒకసారి కాయలు చూడండి.
బాయ్ కాయ చూడండి అసలు ఎంత బాగుందో. ఈయన చూడు కింద మీద చింతకాయల వారాలు మాట్లాడుతుంటే ఆయన పైనుంచి కొమ్మలు ఇసిరేస్తుండు.
సరసాలేరా
ఏది పైనుంచి కొమ్మలు ఇసిరేయటమా? చూడండి పైనుంచి మా మీద ఎంతలో కొమ్మ ఇసిరేసిండో.
కొమ్మ
అదిగో అదిగో చూడండి. అన్న ఏదైనా చెట్లు బాగా ఎక్కుతుడు ఈ మధ్య.
ఒరే వేస్ట్ పెట్టారనుకో ఈ లోలు పిచ్చోళ్ళు అనుకుంటారా?
అన్న చూడండి మాకంటే వయసులో పెద్దోడు, చెట్టు ఎక్కి ఎంత బాగా చింతకాయలకు వస్తుండో. మా వల్ల అయితే కాటల్లా. మా పాడబాడు మా వాడు చూడండి ఇప్పుడు పాట పాడుతుండు. దయచేసి ఎవరు భయపడకండి, మంచిగానే పాడతాడు అనమాట. పాడు మా ఒక పాట పాడు మామ. చిన్నప్పుడు ఈ చెట్ల మీద ఆడుకునే వాళ్ళం అన్నమాట.
ఎందుకురా
కోతి కొమ్మ వచ్చి అందరూ ఆడేవాళ్ళం. మా వాడు కోతిలాగా పైకి ఎక్కేవాడు, నా వల్ల అయితే అయ్యేది కాదు. ఇప్పుడు ఏంటంటే కోతుల కంటే అద్మానంగా తయారైండు, కనీసం చెట్టు కూడా ఎక్కలా పోతుండు.
పొట్ట పొట్ట వచ్చిందిగా ఎక్కలేకపోతున్నా. పొట్ట పెంచమాకండే,
పొట్ట అనేది ఒక క్వాలిఫికేషన్ రా, నీకు అర్థం కావట్లా.
ఈ పొట్ట నుంచి ఎక్కలేకపోతున్నా పైకి.
చివరికి ఇదే పరిస్థితి అండి. ఒక వయసు వచ్చిన తర్వాత చెట్లు ఎక్కేదానికంటే కింద ఉండే చెట్లు చింతకాయలు ఏరుకోవడం సరిపోద్ది.
నా బాధ ఎవరికి చెప్పుకోను, పొట్ట పెరిగింది. అరే వద్దులేవా, ఈ పొట్ట తగ్గటం కోసం ఎన్నో ఓపిక పత్తులు ఎన్నో అల్లోవేర పత్తులు అన్నీ వాడా.
ఇప్పుడు చెప్పాగు,
ఈ పత్తులు మొత్తం లోపల పోయినాయి కానీ ఈ పొట్ట అయితే తగ్గల. దయచేసి అందరూ పొట్ట తగ్గించుకోవటానికి మార్గం ఎతకండి.
ప్రయత్నించకండి, ఎందుకంటే అది తగ్గదు. ఎవరు మామ
చెట్టు కింద ఉన్న వాళ్ళకి ముప్పై సంవత్సరాలు, చెట్టు ఎక్కినానికి యాభై ఆరు సంవత్సరాలు. ఎంత తేడా ఉందో తెలుసా
పైకి చెప్పాకు మామ.
బాబాయ్?
సరే అన్న చూడండి ఎంత స్పీడ్గా కోస్తుండో చింతకాయలు.
పొట్ట పడిపోయింది కానీ కొన్ని ఉపయోగం ఉంది బాబా.
ఏదో ఒకటి పోతున్నాడు
ఎందుకుదా
పిల్లలు అన్నట్టు
ఎందుకు తినేది ఇంత పుల్లగా ఉంటే
పచ్చ చింతపండులో పెట్టుకుందాం.
కాయ తినేసరికి పుల్ల అంతా పీల్చిపోయింది.
మరి చింతకాయ చూపించద్దు, చూసారా?
బాగుంది మా చింతకాయ.
మరి అందుకే చింతకాయ అన్నారు దీన్ని. చూసారా, కోసింది ఒకలైతే పోచేస్తుంది ఒకడు అన్నట్టు.
చింతకాయల రాజా.
కోసింద రాజేమో అదిగో అతగాడు చూడండి, దిగటానికి పాకులాడుతూ ఉన్నాడు కదా. ఆ చింతకాయలు తీసుకుని బిల్డప్ నూగుతున్నాడు ఈడు. అదేదో బాహుబలి చిత్రంలో రానా కూర్చున్నట్టు ఆ నరికేసిన కొమ్మ ఉంటుందే దాని మీద కూర్చొని బిల్డప్ నూగుతున్నాడు ఈడు.
హాయ్.
ఇది చింతకాయలు అండి, చింతకాయలు కట్టు రెండు వందలు, కట్టు రెండు వందలు, చింతకాయలు చింతకాయలు.
చివరికి మా వాడు చూడండి, ఆడేదో చెట్టు కాయలు కోసినట్టు బిల్డప్ ఇస్తున్నాడు. ఇద్దరం మేము కోసినవి కాదు, ఈ కాసిన కూడా అన్నయ్య కోసిండు. చూడండి ఒకసారి ఎన్ని ఉన్నాయో.
ముప్పై ముప్పై రెండు సంవత్సరాల పిల్లగాల మేము. ఆయన విషయం యాభై రెండు సంవత్సరాలు.
కుర్రోడు.
ఈడొచ్చేసి వే వేసు తక్కువైన వెయిట్ ఎక్కువ, ఎనభై ఐదు కేజీలు.
ఏయ్.
ఆయన వయసు ఎక్కువైనా కానీ నలభై ఐదేను, నలభై ఐదు కాలే అరవై ఐదు దాకా ఉంటుంది అది.
సో ఇప్పటిదాకా ఈ వీడియో మొత్తం చూశారు కదా. సో ఇది మా ఊర్లో చింత చెట్లు అనమాట. ఆదివారం కాబట్టి వచ్చాము.
యువతల కొమ్మ దిగి మీరు సక్కంగా కిందకి రా,
సో దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికి కూడా ఈ వీడియో ఈ వీడియోని షేర్ చేయండి. సో
మా వీడియోనే చూడండి, అప్పుడే కదా మేము ఇంకా చాలా వీడియోలు తీయటానికి బాగుండేది కదా.
వద్దులేండి, అందరి వీడియోలు చూడండి, వాటితో పాటు మా వీడియో కూడా చూడండి, అంతేనా?
అంతేగా అంతేగా.
So please share, comment and subscribe. Thank you అండి.
కామెంట్ మాత్రం చేయండి అండి, అదే ఇంపార్టెంట్ అయింది.